అపోలో హెల్త్ లైఫ్ స్కిల్ లిమిటెడ్కు అనుబంధంగా ఉన్న అపోలో డయాలసిస్ క్లినిక్ను తన కొత్త డయాలసిస్ కేంద్రాన్ని అపోలో రిచ్ ఎన్ఎస్ఆర్ హాస్పిటల్ వరంగల్ నందు నేడు ప్రారంభించారు. మూత్రపిండ సమస్యలను ఎదుర్కొనే రోగులకు అత్యాధునిక డయాలసిస్ వైద్య సేవలు అందించాలనే ఉద్దేశంతో ఎన్ఎస్ఆర్ రిచ్ హాస్పిటల్ ఎన్ఎస్ఆర్ హాస్పిటల్లో అపోలో డయాలసిస్ క్లినిక్ ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయమని, అధునాతన కిడ్నీ చికిత్సను అందించడంలో భాగంగా మా ఎన్ఎస్ఆర్తో భాగస్వామ్యం కావడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, మేము మరిన్ని రోగులకు ఈ సేవలు అందించడానికి కృషి చేస్తామని ఎన్ఎస్ఆర్ గ్రూప్ చైర్మన్ సంపత్రావు అన్నారు.
అరే, ఫోటోలో పడయ్యా, నువ్వు ఎప్పుడు దూరం దూరం ఉంటే ఎట్లా? రండి, దగ్గర రండి, మనిషికి వచ్చేయండి.
నుంచి మాకు ఒక కొత్త ఫెసిలిటీ. వారితో వాస్తవానికి మీ అందరికీ తెలుసు, ఎన్ఎస్ఆర్గా ఎన్ఎస్ఆర్ హాస్పిటల్గా స్టార్ట్ అయ్యి అది అపోలోగా మారింది మధ్యలో. కానీ నిజాం కూడా వాళ్ళ నుంచి ఇప్పుడు రెండు సంవత్సరాలు వాళ్ళతో ప్రయాణం మాది. ఈ రెండు సంవత్సరాలలో రెగ్యులర్గా ఒకటెనక ఒకటి ఒకటెనక ఒకటి రెగ్యులర్గా ప్రతి యూనిట్ ఓపెన్ చేసుకుంటూ ఈరోజు డయాలసిస్ యూనిట్ కూడా సపరేట్గా ఒక వార్డుకు ప్లాన్ చేసి పూర్తి స్థాయిలో పది మిషన్లతోని ఫస్ట్ ఫేజ్లోనే ఈ రోజు ప్రారంభించడం జరిగింది. నిజంగా కూడా వారి సహకారం మాకు ఈ రెండు సంవత్సరాల నుంచి చాలా చక్కగా ఉంది. ఒకటి ఎందుకంటే ఇప్పటిదాకా మన సుధాకర్ గారు చెప్పినట్టు నిజంగా డయాలసిస్ పేషెంట్లు ఒక అప్పటికి చూసుకుంటే ఇప్పుడు చాలా వరకు ఎక్కువగా ఉన్నారు. కానీ దానికి అనుగుణంగానే గవర్నమెంట్ కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ కొన్ని కొన్ని హాస్పిటళ్లలో దాదాపు డయాలసిస్ చేస్తున్నారు. కానీ ఇప్పుడు మన దగ్గర అంటూ మీరు చూసారు, దాదాపు మీడియా మిత్రులందరూ కూడా చెప్పేది ఏంటంటే మీరు ఇప్పుడు అక్కడ చూశారు గవర్నమెంట్ పరిస్థితి ఏంది, ప్రైవేట్ పరిస్థితి ఏంది. కాకపోతే అక్కడ ఫ్రీగా ఉంది కాబట్టి మరి ఇక్కడ ఎట్లా అని మీరు క్వశ్చన్ మీ అందరికీ కూడా డౌట్ ఉంటుంది. అక్కడ ఏదైతుందో గవర్నమెంట్ ఫ్రీ ఉంది, మరి ఇక్కడ మీరు అంత హంగులతో ఉన్నారు, మరి ఇదంతా బాగా ఖర్చుతో కూడుకున్న పని అంటే ఖర్చు ఉంటుంది, ఫ్రీ కూడా ఉంటుంది. ఫ్రీ ఏంటి? ఆరోగ్యశ్రీ ఉంది కాబట్టి డయాలసిస్ పూర్తి స్థాయిలోనే ఆరోగ్యశ్రీ పరిధిలో ఉంటుంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఫ్రీగానే మనం ఆరోగ్యశ్రీ కింద చేయడానికి వారు అంగీకరించారు, ఆమోదించారు. మేము కూడా దాన్ని అదే పద్ధతిలో కూడా తీసుకుంటున్నాం కాబట్టి దీనికి అందరికి కూడా ఈ ఆరోగ్యశ్రీ సేవలను వినియోగించుకుంటూ మా డయాలసిస్ సెంటర్ని కూడా మీరు వచ్చి మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, ఎందుకంటే ఒక మాట మీకు చెప్పాలంటే గవర్నమెంట్కు ప్రైవేట్కు ఉన్న వ్యత్యాసం మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న అందరికీ దాదాపుగా అనుమానం తెలుసు. అక్కడికి వెళ్తే టైం కిల్ అంత ఈజీగా పట్టించుకోవచ్చు, పట్టించుకోకపోవచ్చు.